జిల్లాలో జలజీవన మిషన్ పథకం ద్వారా చేపట్టి పెండింగ్ లో ఉన్న పనులు పురోగతిని వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జలజీవన్ మిషన్ ఎన్ఆర్ఈజీఎస్ పనుల పురోగతిపై ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సమీక్షిస్తూ జిల్లాలో జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతిపాదించిన 489 కోట్లతో చేపట్టిన 670 పనుల్లో ఇప్పటి వరకు 355 పూర్తయ్యాయని, మరో 84 పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. ఆ దిశలో మిగిలిన పనులు పురోగతి వేగవంతం చేయాలన్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం జిల్లాలో డ్రైన్ నిర్మాణం కొరకు 19.29 కోట్లతో చేపట్టిన 243 పనులు 25 పనులు పూర్తిగా, 46 పనులు పురోగతిలో ఉన్నాయని, మిగిలిన పనులు లక్ష్య సాధన పూర్తి చేసేలా కార్యాచరణ అందజేయాలని సూచించారు. సచివాలయ పరిధిలో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ లు కింద 11.76 కోట్లతో చేపట్టిన 392 పనులకు గాను 331 పనులకు పూర్తిగా, 49 పురోగతిలో ఉన్నాయన్నారు.
ఎందుకు బిలో 5 ల్యాక్స్ అవ్వాలి?
అంటే కొంచెం మధ్యలో కొద్దిగా వాళ్ళు డిస్టర్బెన్స్
ఇప్పుడు చేయించగలరా?
చేపిస్తాం.
మీరు అలా రెడీ చేసి.